nara lokesh బాబు రెండుసార్లు ఆ కబురు తీశాడు. ఎవరి ద్వారా? ఆయన పిఏ, ఆ అబ్బాయి పేరు చైతన్య. అతను TV9లో పనిచేసేవాడు ఇదివరకు. నా మంచి మిత్రుడు, మంచివాడు మనిషి. అతను ఆయన దగ్గరికి వెళ్ళేటప్పుడు nara lokesh బాబు దగ్గరికి, అంటే నన్ను రమ్మంటున్నారన్న ఆయన దగ్గర ఉండటానికి వెళ్ళొచ్చా అని అడిగాడు. నన్నే అడిగాడు. వెళ్ళొచ్చు, మంచి కుర్రోడే, వెళ్ళు, నీకు కూడా ఉపయోగపడుద్ది భవిష్యత్తు అని నేనే చెప్పాను. Thank you అన్న అని వెళ్ళి అన్న తర్వాత ఒకసారి ఫోన్ చేశాడు. అన్నా nara lokesh గారు ఇట్లా మీకు కరోనా వచ్చింది కదా, ఒకసారి అన్నతో మాట్లాడు, వెళ్ళొద్దాం, పరామర్శించొద్దాం అని చెప్పాడు nara lokesh. నేను అయ్యో ఎందుకు బాబు రావటం, నేను తగ్గిన తర్వాత నేనే వస్తానని చెప్పండి అని. అంతవరకు ఓకే. ఆయన వెళ్ళేవాడిని తగ్గితే వెళ్దాము. మళ్ళీ సర్టన్ టైం కొంచెం అవ్వగానే మళ్ళీ నెక్స్ట్ మంత్కే మళ్ళీ ఫోన్ చేశాడు. చూసి అన్న రాండి అన్న పార్టీలోకి అన్నాడు. అదేంటి నవ్వే. ఏం లేదన్నా, మన తుళ్ళూరు అటు వెళ్తే లోకేష్ బాబుని లేడీస్ అంతా పోసాని గారిని తీసుకురండి, పోసాని గారిని తీసుకురండి మన పార్టీలోకి అంటే తప్పకుండా తీసుకొస్తానమ్మా అని చెప్పాడు. చెప్తే మళ్ళీ ఈయన మళ్ళీ రాండి అన్న, మీరంటే ఇష్టం వాళ్ళందరికీ రాండి. వెళ్ళొచ్చు, నేను వెళ్ళొచ్చు. వెళ్తే ఇప్పుడు అధికారం ఉంది కదా, నాకు ఏదైనా ఇస్తారు. పెద్ద లీడరే నాకు ఆఫర్ చేశాడు కాబట్టి, ముఖ్యమంత్రి కొడుకే. కానీ నేనేమన్నానంటే, చైతన్య నాకు ఎంత క్రెడిబిలిటీ ఉంది ప్రజల్లో, అంటే పోసాని ఎలా ఉంటాడు, పద్ధతిగా ఉంటాడు, ఆ ఉన్న క్రెడిబిలిటీ కూడా పోయిందనుకో, నేను చచ్చిపోవడం వేస్ట్, నేను చచ్చిపోవడం అంతే ఉద్దిక, అట్లాంటివి నేను చేయలేను నాన్న. ఒక పదవి కోసం, ఒక డబ్బు కోసం, ఒక హోదా కోసం అని అట్లా నేను పార్టీ మారి ఎప్పుడూ నేను చేయలేదు, చేయను. బట్ మాట్లాడు. ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు మంచి చేసినప్పుడల్లా అవి పొగిడా, చంద్రబాబు నాయుడు మంచి చేసినప్పుడల్లా పొగిడే, అడగండి చంద్రబాబు గారిని, ఆయన అభినందించా మంచి చేసినప్పుడల్లా. అలాగా మంచి చేయనప్పుడు విమర్శించా, తప్పేంటి? అది వాళ్ళు సహించుకోకపోతే ఎట్లా? నేను పవన్ కళ్యాణ్ని అభినందించా పార్టీ పెట్టినప్పుడు. అతను క్వశ్చన్ చేస్తే నేను ఇంట్లో ఆడవాళ్ళని అమ్మలక్కలు తిట్టావంటే మరి మాకు బాధ కదా.
అందుకని నేను అనాల్సి వచ్చింది. నన్ను ఏమన్నాడో అదే అన్నా. అది ఇదే నేను చెప్పదలుచుకుంది. నేను ఇప్పుడు కాదు ఎప్పుడు కాదు, ఒకవేళ జగన్ గారు ఎప్పుడూ ముఖ్యమంత్రి కాకపోయినా నేను ఆయన దగ్గరే ఉంటాను, ఆయనతోనే చదువు ఉంటాను. నాకు నచ్చాడు మనిషి. ఎందుకంటే 15 ఏళ్ళ నుంచి చూస్తున్నా. 15 ఏళ్లలో కూడా అతనిలో ఒకే మెంటాలిటీ, నమ్మిన వాడిని మోసం చేయడు, స్నేహం చేస్తాడు. గెలవని గెలకపోని, గెలవచ్చు. ఆయన గెలిచినా అలాగే ఉంటాడు, ఓడిపోయినా ఇలాగే ఉంటాడు. అంతేగాని గెలవంగానే ఆయన కొట్టండి రా, ఇంటికి బొక్కలో పడేయండి, ఇంటి చంపేయండి, ఆ టైం మనిషి కాదు. చాలా హుందా అయిన మనిషి. అందుకని మంచి మనుషులు చాలా రేర్గా ఉంటారు పాలిటిక్స్లో. మోడీ కూడా ఆయన అంటే ఇష్టం ఆయనకి. మన మన్మోహన్ సింగ్ కూడా బాగా ఇష్టం. మన్మోహన్ సింగ్ ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్ని గొప్పగా మాట్లాడాడు. భారతదేశంలో క్రమశిక్షణ గల ఆర్థిక పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉందని చెప్పాడు. అతని డబ్బుని ప్రాపర్గా వాడుతున్నాడు అని చెప్పాడు. అంతకంటే కాంప్లిమెంట్ ఏముంది ఆయనకి?